ట్రాన్స్ని పరిచయం చేయబోతున్నాను. ఆ ట్రాన్స్ యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే తన వాయిస్. తన వాయిస్తో ఎంతో మందిని ఆకర్షించుకుంది. అది ఏం వాయిస్ అనుకుంటున్నారా? తన వాయిస్ ఎవరిదో తెలుసా అండి? హీరోయిన్ సమంత వాయిస్లో వస్తుంది. నిజంగా గ్రేట్ కదా.
కార్తిక్, ఫస్ట్ లవ్ అంత ఈజీగా పోదు, మర్చిపోవడం జరగదు, అది నాకు తెలుసు. ఈ త్రీ ఇయర్స్లో నువ్వు నన్ను మర్చిపోయావని అనుకున్నా, కానీ ఇప్పుడే అర్థమైంది నువ్వు నన్ను ఇంకా లవ్ చేస్తున్నావని. ఆ నాగవల్లి ఇంతింత గుడ్లేసుకుని చూస్తుంది, కానీ దాని మాటలన్నీ మీకు అర్థమైపోతాయి, కానీ నా మనసులో ఉన్న మాట నీకు అర్థం కదా. ఇంకా చాలామంది చెప్పారు వాయిస్ నీది శామ్లానే ఉంటుంది, శామ్లానే ఉంటుంది.
హ్మ్.
నేను ఎప్పుడూ అబ్జర్వ్ చేయలే, బట్ వాళ్ళు అనేసరికి నేను ఒక వీడియో తీసుకున్న వాయిస్ క్లిప్.
హ్మ్. హ్మ్.
సో శామ్ది నాది విన్నాక కొంచెం దగ్గరగానే ఉంది. సో తమ్ముడు అంటే లాస్ట్ ఇయర్ సూసైడ్ చేసుకొని చనిపోయాడు.
ఆ! ఎట్లా?
I think love seventeen years.
Okay.
ఇంకా ఆ వయసులో బ్రెయిన్ మెచ్యూరిటీ ఉండదు కదా, ఇంకా ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాక సూసైడ్ చేసుకున్నాడు.
అవునవును. హ్మ్.
నా లైఫ్లో చాలా ఎమోషనల్ అది, ఇప్పటికీ మర్చిపోలేను అది.
I'm sorry. హ్మ్. అయ్యయ్యో!
నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా.
హ్మ్.
అసలు ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ నీకెందుకు?
హ్మ్.
నేను చాలామందికి ఒకటే చెప్పా, it's my profession, ఇది నా ప్యాషన్, నేను అనుకున్నది ఖచ్చితంగా చేస్తాను, మీ మాటలన్నీ నాకు అనవసరం, నేను ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పా.
హ్మ్.
తనని తాను తెలుసుకున్న హలముకు బలముతో ప్రయాణం తనలోని ఋషిని వెలి.
ఇప్పుడు బెగ్గింగ్కి వెళ్తే ఒక్కొక్కడు ఒక్కొక్క మాట అంటారు, మీకు ఇదే పనా, వేరే పని చేసుకోరా, పని చేసుకొని వాళ్ళే అంటారు పని ఇమ్మంటే మా దగ్గర లేదు అంటారు.
అవునవును. హ్మ్. లేదంటారు. నీ వాయిస్ స్వీట్ వాయిస్‌తో కానీ, అలా కానీ. సో, నీకెన్ని ప్రపోజల్స్ వచ్చాయి?
నిజానికి నేను ట్రాన్స్ ఉమెన్స్లోకి రాకముందు గే ఫీలింగ్స్ ఉంటాయి కదా, అప్పుడు ఒక అబ్బాయి కోసం ఏకంగా మూడు వందల అరవై ఐదు పేజీల పుస్తకాన్నే రాసి వదిలా.
హ్మ్. అమ్మా!
నువ్వు లేని నా జీవితం చీకటిలో శూన్యం లాంటిది, రేపటి వెలుగు కోసం నీ ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉంటా.
కలు నీ కళ్ళు ఒక్కటే ఆ మబ్బుల వర్షం లాంటిదే మన జంటనే.
హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన వీడియో చూపించబోతున్నాను. ఆ వీడియో చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అదేవిధంగా పక్కన ఉన్న గంట బెల్ కూడా మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు ముఖ్యమైన వీడియో అంటే ఏంటో మీకు అందరికీ ఒక క్వశ్చన్ మార్క్గా ఉంది కదా. ఏం లేదండి, ఒక ట్రాన్స్ని పరిచయం చేయబోతున్నాను. ఆ ట్రాన్స్ యొక్క స్పెషాలిటీ ఏంటి అంటే తన వాయిస్. తన వాయిస్తో ఎంతో మందిని ఆకర్షించుకుంది. అది ఏం వాయిస్ అనుకుంటున్నారా? తన వాయిస్ ఎవరిదో తెలుసా అండి? హీరోయిన్ సమంత వాయిస్లో వస్తుంది. నిజంగా గ్రేట్ కదా. అండ్ లైక్ మా trans ఉమెన్స్ వాయిస్ ఎలా ఉంటుందంటే లైక్ కొంచెం మాకు థెరపీస్ తీసుకోవడం కానీ వాటి వల్ల కొంచెం కొంచెం చేంజెస్ వస్తూ ఉంటుంది. కానీ తనకు మొదటి నుంచి తన వాయిస్ హీరోయిన్ సమంత వాయిస్లో నిజంగా తనకు లక్కీ కదా. సో తన గురించి తెలుసుకుందాం ఈరోజు, రండి. ఓకే, మొత్తానికి నేను తన దగ్గరకు వచ్చేసాను. హాయ్, ఏం పేరు నీ పేరు?
హాయ్. నయని.
నైని. అంటే నువ్వు నీ వాయిస్ మొదటి నుంచి ఇలాగే ఉందా, లేకపోతే ఏమన్నా మార్పులు అంటే థెరపీ గట్లా ఏమన్నా తీసుకున్నావా?
లేదు, చిన్నప్పటి నుంచి ఇలానే ఉంది. ఇంకా నేను మధ్యలో చాలాసార్లు అనుకున్నా నా వాయిస్ ఎందుకు ఇలా ఉంది, చేంజ్ చేసుకోవాలని చాలాసార్లు ట్రై చేశా. బట్ వాయిస్ అయితే చేంజ్ కాలేదు. ఇంకా చాలామంది చెప్పారు వాయిస్ నీది శామ్లానే ఉంటుంది, శామ్లానే ఉంటుంది. నేను ఎప్పుడూ అబ్జర్వ్ చేయలే. బట్ వాళ్ళు అనేసరికి నేను ఒక వీడియో తీసుకున్న వాయిస్ క్లిప్. సో శామ్ది నాది విన్నాక కొంచెం దగ్గరగానే ఉంది.
వావ్, నిజంగా మనకు వింటుంటే అలాగే అనిపిస్తుంది కదా, హీరోయిన్ సమంత వాయిస్ లానే ఉంది కదా తనది కూడా. అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ వాయిస్తోని అంటే ఇప్పుడు చాలామంది మన trans వాయిస్ ఎలా వస్తుందంటే మనము మేల్ నుంచి trans మారుతాం కాబట్టి కొంచెం మన మన వాయిస్ చేంజ్ చేయడం కొంచెం సమయం పడుతుంది మనకు.
అవును.
అంటే దానికి ఒక మనం థెరపీస్ తీసుకోవడం కానీ తర్వాత ట్రీట్మెంట్ తీసుకోవడం కానీ వాటి వల్ల కొంచెం చేంజ్ అవుతుంది. కొంతమంది మొదటి నుంచే ఉంటుంది, బై ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది అన్నట్టు వాయిస్. సో నీది అంటే ఈ వాయిస్ అని రావడం వలన నీకేమన్నా అంటే చా చిన్నప్పటి నుంచి ఇలా వాయిస్ ఉంది కదా, ఇప్పుడు బయట వాళ్ళు ఏమన్నా హేళన చేయడం అనేది జరిగింది ఏమన్నా?
చాలా మంది ఇప్పుడు మనకంటూ సొసైటీలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉంటాం. చాలా మంది అనేవారు నువ్వు మెయిల్ కదా, ఫిమేల్ వాయిస్ ఎందుకుంది, అసలు నువ్వు మెయిల్వా ఫిమేల్వా, ఫిమేల్ అయితే అబ్బాయిలా ఎందుకు కనిపిస్తావు, ఒకవేళ మెయిల్ అయితే అమ్మాయిలా ఎందుకు బిహేవ్ చేస్తావు, ఇలా అడిగిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
ఓకే ఓకే. <chuckles>
సో ఇంకా మాటలన్నీ పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేమని అన్ని లైట్ తీసుకున్నా.
మీ ఫ్యామిలీ గురించి?
ఇంకా ఫ్యామిలీ అంటే అంతా నార్మలే, మమ్మీ, డాడీ, అన్నయ్య, నేను, తమ్ముడు.
ఓకే.
సో తమ్ముడు అంటే లాస్ట్ ఇయర్ సూసైడ్ చేసుకుని చనిపోయాడు.
ఎట్లా?
I think love seventeen years.
Okay.
ఇంకా ఆ వయసులో బ్రెయిన్ మెచ్యూరిటీ ఉండదు కదా, ఇంకా ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాక సూసైడ్ చేసుకున్నాడు.
అవునవును.
నా లైఫ్లో చాలా ఎమోషనల్ అది, ఇప్పటికీ మర్చిపోలేను అది.
I'm sorry. అయ్యయ్యో.
నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా,
అంటే ఇప్పుడు ఆహ్, నైని, ఇప్పుడు నీ వాయిస్ అనేది ఒక నీకు ఒక మంచి అదన్నట్టు నీకు. అంటే నీకు ఒక ఎక్కడికి వెళ్ళినా కానీ ఇప్పుడు మెయిన్గా ఇట్లాంటి వాయిస్ ఉన్న వాళ్ళు ఫిలిం ఇండస్ట్రీలో చాలా ఉపయోగం ఉంటుంది ముఖ్యంగా మనకు.
అవును.
అంటే నీకేమైనా ఫిలిం ఆఫర్స్, మూవీస్లో ఏమైనా ఆఫర్స్ వచ్చాయా?
ఇప్పటి వరకు అయితే ఏం రాలేదు. ఒకవేళ వచ్చినట్టయితే ఖచ్చితంగా చేయాలని అనుకుంటున్నా.
ఓకే. అంటే డబ్బింగ్ చెప్పమని ఏమన్నా ఏమైనా అడిగారు ఏమన్నా?
లేదు, ఒకవేళ అడిగితే చేస్తాను.
తప్పకుండా.
ఖచ్చితంగా.
నిజంగా అంటే నైని వాయిస్లో ఒక మెరాకిల్ ఉంది నిజంగా. అంటే సమంత వాయిసే అని కాకుండా లేక ఒక ఫీమేల్ వాయిస్ రావడం కానీ, తనకు తన అందంతో పాటు తనకి ఇచ్చిన ఒక బెస్ట్ కాంప్లిమెంట్ తనకు వచ్చింది ఏంటి అంటే వాయిస్. అది నిజంగా చాలా చాలా బాగుంది. అంటే ఇప్పుడు స్టడీ ఏంటి?
ఇంటర్ అయింది. ఇంటర్ తర్వాత బ్యూటిషియన్ అండ్ డిజైనింగ్ కోర్స్ తీసుకున్నాను.
ఓ అవునా?
సో నేను ఇంకా జాబ్ కూడా చేశాను కాస్మెటిక్స్లో, ఇంకా నచ్చక ఆపేశాను.
ఏం చదువుకున్నావు నువ్వు?
ఇంటర్ అయింది.
ఇంటర్ అయిపోయింది. అంటే ఏం ఇంటర్ తీసుకున్నావు?
ఇంటర్ ఇంటరే ఇంటర్మీడియట్ చదివాను. ఇంటర్మీడియట్ తర్వాత బ్యూటిషియన్ అండ్ డిజైనింగ్ కోర్స్ తీసుకున్నాను.
అక్కడ ఏమైనా ఎదుర్కొన్నావా సమస్యలు ఏమన్నా?
అక్కడ ఇంకా చాలా ఉంటాయి. నువ్వు మెన్వి కదా, అసలు బ్యూటిషియన్ కోర్స్ నీకెందుకు, అసలు ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ నీకెందుకు? నేను చాలా మందికి ఒకటే చెప్పా, it's my profession, ఇది నా ప్యాషన్, నేను అనుకున్నది ఖచ్చితంగా చేస్తాను, మీ మాటలన్నీ నాకు అనవసరం, నేను ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పా.
తనని తాను తెలుసుకున్న హలముకు బలముతో ప్రయాణం, తనలోని ఋషిని వెలి.
ఓకే. అంటే వాళ్ళకి సమాధానం చె నీలో ఆ గట్స్ ఉన్నాయి అన్నట్టు ఎక్కడికి వెళ్ళినా కూడా మనము మాట్లాడాలి అనే ఒక ఆలోచన నీలో.
ఖచ్చితంగా. ఎదుటి వాళ్ళకి మనం ఇచ్చే సమాధానమే వాళ్ళకి సమాధానం కావాలి.
ఓకే. సూపర్. అంటే ఇప్పుడు నైని, ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక ఒకటి అవ్వాలని ఒక డ్రీమ్ అనేది ఉంటుంది. లైక్ ఇప్పుడు మనం సపోజ్గా ఇప్పుడు నీ నువ్వు చదువుకొని బ్యూటిషియన్ చేశాను, కోర్స్ చేశాను అవి ఇవి అని చెప్పేసి అంటున్నావు కదా! నీ యొక్క ఇవి కాకుండా ఇంక వేరే ఏమైనా ఉన్నాయా? లేకపోతే దీని మీదనే వెళ్ళాలని?
నాకు మోడలింగ్ అంటే చాలా ఇష్టం. అండ్ మోడలింగ్ తర్వాత సినీ ఫీల్డ్‌లో ఏదైనా ఒక క్యారెక్టర్ చేయాలి అనుకున్నా.
హ్మ్.
బట్ ఇప్పటి వరకు ఆ ఛాన్స్ రాలేదు.
హ్మ్. హ్మ్.
మేబీ ట్రై చేస్తూ ఉంటా లైఫ్ లాంగ్ దానికోసం.
<chuckles> సూపర్. తప్పకుండా నీకు అలాంటి ప్లాట్‌ఫార్మ్ రావాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరం కూడా మన వృత్తి అనేది మనందరికీ తెలుసు. సో, నువ్వు వాటి వైపుకు ఉంటూ తప్పదు మన లైఫ్ అనేది ఏంటనేది. కానీ ఇలాంటివి నీ మైండ్‌లో గోల్స్ పెట్టుకొని నువ్వు ముందడుగేస్తున్నావు కదా! దానికి నిజంగా thank you so much అండి. ఎందుకంటే యాస్ ఒక trans వుమెన్‌గా నేను చెప్తున్నది. ఫ్యామిలీలో ఇలా అని తెలిసినప్పుడు మన ఇంట్లో వాళ్ళు ఏమని అనేవాళ్ళు ఎక్కువ నిన్ను?
ఫ్యామిలీలో అయితే ఎలాంటి ప్రాబ్లమ్ రాలేదు ఇప్పటి వరకు. నువ్వు ఇలా ఉన్నావు, అలా ఉన్నావు అని ఎప్పుడు ఎగతాళి చేసి మాట్లాడటం కానీ, లేక తక్కువ చేసి మాట్లాడటం కానీ, లేక ఇది నువ్వు చేయొద్దు అని కానీ ఎప్పుడు ఎవ్వరూ చెప్పలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా ఇష్టానికి నన్ను వదిలేశారు. అలా అని వదిలేయడం అంటే నీకు నచ్చింది నువ్వు చేయి, నీ జీవితం కదా, మేము అడ్డు రాము అని చెప్పారు.
ఓకే. హ్మ్. హ్మ్. సూపర్బ్. అంటే అర్థం చేసుకున్నారు కుటుంబ సభ్యులు.
యెస్.
అంటే మనల్ని అర్థం చేసుకోవాలి అనే ఫ్యామిలీస్‌కి చాలా కష్టం. మన ట్రాన్స్‌జెండర్స్‌ని అర్థం చేసుకోవాలంటే వాళ్ళకి చాలా టైం పడుతుంది మనది.
అవును.
కానీ మీ ఫ్యామిలీ లక్కీగా నిన్ను అర్థం చేసుకోవడం, నువ్వు సపోర్ట్ చేస్తూ ఉంటావా వాళ్ళకి?
ఆ! క చేస్తూ ఉంటా.
చూసుకుంటావా వాళ్ళని?
ఆ! చూసుకుంటా.
ఆహ్, ఇప్పుడు అంటే అన్నయ్య మీ తమ్ముడా? అన్నయ్యనా? అన్నయ్య చనిపోయిన తర్వాత నువ్వే మీ ఇంట్లో అన్నయ్య ఉన్నారు.
అన్నయ్య ఉన్నారు. తమ్ముడు చనిపోయారు. అన్నయ్య ఉన్నారు.
ఇప్పుడు ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ ఉంటావా నువ్వు?
ఆ!
సూపర్. అంటే నైని ఇప్పుడు ఆహ్, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది మనకు. అంటే బయటికి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ ఏం చేసినా కానీ మనము మనకంటూ ఒక రెస్పెక్ట్ కోరుకుంటాం మనము.
హ్మ్.
సో నువ్వు ఆ రెస్పెక్ట్తోని నువ్వు ముందుకెళ్తూ అంటే నేను ఏదో ఒకటి సాధించాలని టాలెంట్తో నువ్వు ఉన్నావు ఇప్పుడు. కానీ ఇప్పుడు ప్రస్తుతం నువ్వు చేస్తున్న వృత్తి ఏంటి?
ఇప్పుడు నేను మా అత్తయ్య వాళ్ళతో గృహప్రవేశాలకు వెళ్ళటం, లేదా మా అత్తయ్య ఎక్కడికైనా వెళ్తే తనతో తోడు వెళ్ళడం చేస్తూ ఉంటా.
ఓకే, అంటే నీ ప్రస్తుతానికైతే నీ యొక్క వృత్తి అయితే మన బెగ్గింగ్, అంటే మనం ఏదైతే చేసి మన వృత్తి ఏదో అదే.
అవును. యెస్.
అంటే ఆ వృత్తి పైపు నుంచి నువ్వు మళ్ళించుకోవడానికి ఏమన్నా ఆలోచన ఉందా?
చాలా సార్లు అనుకుంటూ ఉంటా. ఇలా ఎన్ని రోజులు చేయాలి? ఇంకా ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి trans వుమెన్ ఇలానే చేయాలా?
హ్మ్.
ఇంకా ఎడ్యుకేషన్ పర్సన్స్ ఉన్నారు.
హ్మ్.
చాలామంది ఉన్నారు. ఇంకా వాళ్ళందరూ ఇదే పని చేయాలా?
హ్మ్.
జాబ్ చేసుకోవాలి.
హ్మ్.
లేదంటే ఏదో మూవీ ఫీల్డ్, లేదంటే ఏదో మోడలింగ్ కానీ ఏదైనా ట్రై చేయాలి అని అని చాలా సార్లు అనుకున్నా.
హ్మ్. ఓకే.
బట్ ఛాన్సెస్ రాక ఇంకా ఇలానే ఉన్నా.
ఇలా ఉండిపోయి అంటే ఇప్పుడు ఆహ్, అదే నైనా ఇప్పుడు చాలా మందికి ఏంటంటే మనం ఎక్కడికన్నా ఏదైనా చేస్తున్నామంటే క్వశ్చన్ మార్క్గా కనిపిస్తాం అందరికీ మనం.
అవును.
సో అక్కడ అంటే ఎవరైనా ఎదిరించావా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఎక్కడన్నా?
నేను ఎవ్వ నాది తప్పు లేనప్పుడు ఎవ్వరినైనా ఎదిరించాలని అనుకుంటా.
ఓకే.
తప్పు చేస్తే తల వంచాలి.
హ్మ్.
చేయనప్పుడు తల ఎత్తుకొని తిరగాలి.
మాట్లాడడం కానీ, ఒక నిచ్చ ఒక ఇంటర్వ్యూ కానీ చూసాను ఇది.
హ్మ్.
సో చాలా ప్రెజెంట్గా చాలా నీట్గా తీసుకొచ్చావు నీ వాయిస్ని కూడా. సో నాకు అనిపించింది అంటే ట్రాన్స్లో కూడా ఇలాంటి వాయిస్ ఉన్న వాళ్ళని మనము ముందుకు తీసుకురావాలని ఒక ఆలోచనతోని నేను ఈరోజు నీ దాకా నేను రావడం జరిగింది. అంటే చాలామందికి మనకు ఒక ఒక మంచి ప్లస్ పాయింట్ నీ వాయిస్ కూడా. నీకు నీ వాయిస్తోని చాలామంది డబ్బింగ్ కూడా చెప్పించుకోవచ్చు ఒకవేళ అవకాశం ఉంటే ఒకవేళ. సో అందుకోసం ఈరోజు నీ దాకా రావడం జరిగింది. నైని, నాకు ఒక ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఒక క్వశ్చన్ అడగాలనుకున్నాను. నువ్వు ఇంతవరకు బాధపడే సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఆ! ఈ trans వుమెన్స్‌లోకొచ్చాక వీళ్ళందరిని చూసి చాలా బాధపడ్డా. వీళ్ళ లైఫ్ ఫ్యామిలీకి దూరమై, ఇంకా నా ఫ్యామిలీ అంటే నాకు సపోర్ట్‌గా ఉంది కాబట్టి ఏ బాధ లేదు.
అంటే హ్మ్. అవును.
కానీ మిగతా వాళ్ళు కొంతమంది అమ్మానాన్నలు చనిపోయాక ఎవ్వరూ లేక అనాథల్లా వచ్చి ఇక్కడ బ్రతకటం.
హ్మ్.
ఇవన్నీ చూసి చాలా బాధ అనిపించేది.
హ్మ్.
ఇంకొక్కోసారి రోడ్ల మీదకి మనకి ఏ ఏ జాబ్ లేకపోవడం వల్ల కొంతమంది వేశ్యావృత్తిలోకి వెళ్ళటం, బెగ్గింగ్‌కి వెళ్ళటం, ఇలా చేయటం వల్ల నానాలే అనరాని మాటలు అంటూ ఉంటారు కదా!
హ్మ్. హ్మ్.
అవన్నీ తీసుకుంటూ, తలదించుకుంటూ బ్రతుకుతున్నారు కదా! ఇంకా ఎన్ని రోజులు ఈ బ్రతుకు అని చాలా సార్లు బాధపడ్డా నేను.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే సెక్స్ వృత్తి అని చెప్పేసి అన్నావు కదా! నువ్వెప్పుడైనా అది చేయడానికి అంటే ఆహ్, ఆ రూట్‌కి వెళ్ళాలని ఏమన్నా అనుకున్నావా? లేకపోతే లేదు ఇదే మన బెగ్ ఇట్లా బెగ్గింగ్ చేద్దామని చెప్పేసి అనుకున్నావా?
ఒక్కోసారి సిట్యుయేషన్‌ని తగ్గట్టుగా చేయిస్తూ ఉండాలి. ఇప్పుడు పరిస్థితులు బాలేనప్పుడు మనం ఏమైనా చేయాలి.
అవును.
మన జీవనోపాధి కోసం మనం ప్రయత్నించక తప్పదు.
హ్మ్. అవును.
ఇప్పుడు బెగ్గింగ్‌కి వెళ్తే ఒక్కొక్కడు ఒక్కొక్క మాట అంటారు. మీకు ఇదే పనా?
అవునవును.
వేరే పని చేసుకోరా?
హ్మ్.
పని చేసుకొని వాళ్ళే అంటారు పనిమ్మంటే మా దగ్గర లేదు అంటారు.
లేదంటారు. అవును.
అలాంటి టైంలో మనం ఏం చేయలేం. ఇంకా శరీరాన్ని అమ్ముకోవడం తప్ప ఇంకేం చేసుకోలేని పరిస్థితులు మనకి.
అవును. చాలామంది కొంతవరకు మన వాళ్ళు చేసే పనే అది. ఎందుకంటే లైక్ ఇప్పుడు ఫ్యామిలీస్లలో ఒప్పుకోకపోవడము, ఆహ్, అలా చేయకపోవడం అలాంటివి జరుగుతున్న వల్ల ఇలాంటివి ఎన్నుకోవడం జరుగుతుంది.
అవును. పైగా ఈ జనాలు చూసేవాళ్ళేంటంటే వీళ్ళు భిక్షాటన చేస్తారు సరిపోదు. ఇంకా శరీరాన్ని నమ్ముకుంటారు. ఇంకేం చేస్తారు? ఇప్పుడు మేము కానీ శరీరాన్ని నమ్ముకోకపోతే చాలామంది ఆడవాళ్ళు జీవితాలు నాశనం అయిపోతాయి. నడి రోడ్డు మీద మేము పన్నెండు గంటల రాత్రి నిల్చోకపోతే ఈ కాలంలో స్త్రీలు అర్ధరాత్రి పూట నడి రోడ్డు మీదకి రాలేరు. స్వాతంత్రం వచ్చింది అంటారు. మేము లేకపోతే స్వాతంత్రం ఆడవాళ్ళకి ఇంకెక్కడ ఉంటుంది? ఎన్నో మేము లేనప్పుడు ఎన్ ఇప్పటికే చాలా అగత్యాలు, మానభంగాలు స్త్రీల మీద జరుగుతున్నాయి. అదే మేము రోడ్ల ఎక్కి వేశ్యావృత్తులు మానేస్తే ఇంకా జరుగుతూనే ఉంటాయి. ఇది కాస్త జనాలు గుర్తుపెట్టుకుంటే మేము ఇంకా సంతోషిస్తాం.
అంటే నువ్వు నీ ఆలోచన చాలా బాగుంది నైని. అంటే ఇప్పుడు ఈ వృత్తి చేయడం కరెక్ట్ అని నీకు అనిపిస్తుందా?
ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది మమ్మీ. ఇప్పుడు మనకంటూ ఏ సపోర్ట్ లేకపోయినప్పుడు అనాథలుగా ఇప్పుడు సరే అనాథలుగా రోడ్డు మీద పడుకున్నా సరే తిండి పెట్టే నాదుడే ఉండడు.
అవును.
చూసి ఎక్కిలించి ఎగతాళి చేసి వెళ్తారే కానీ తిన్నావా? కనీసం ఒక ముష్టిది అని అన్నం వేసినా బ్రతకొచ్చు.
అవును.
అలా చేయలేనప్పుడు మన ఒళ్ళుని అమ్ముకోవాల్సి ఉంటుంది మనం.
తప్పదు. అవును. నైని, నువ్వు చూస్తే చాలా క్యూట్‌గా ఉన్నావు. ఎలాంటి అబ్బాయి అయినా సరే ఇలా పడిపోతాడు. అంటే నీ యొక్క అలా ఉంది. నీ వాయిస్, స్వీట్ వాయిస్‌తో కానీ అలా కానీ. సో నీకు ఎన్ని ప్రపోజల్స్ వచ్చాయి?
<chuckles> ప్రేమ అనేది జీవితంలో అలాగే ప్రపంచంలో అతి పెద్ద అబద్ధం. సో నేను ప్రేమ అనే సముద్రంలోకి మునిగిపోవాలి అనుకోవట్లేదు.
హ్మ్.
సో ఎవరైనా ఫ్రెండ్స్గానే ఉంటా, ఎవరితో అయినా సరే.
ఓకే. ఓకే. అంటే ఇంత లవ్ అనేది ఏం లేదు ఇంతవరకి.
నాకు ప్రపోజల్స్ వచ్చాయి, బట్ నేను ఏ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయలేదు.
ఎందుకని?
చెప్పాను కదా, ప్రేమ ఎంత ఆనందాన్ని ఇస్తుందో అంతకంటే ఎక్కువ బాధనిస్తుంది. సో నేను ఆ బాధను తీసుకోవాలి తీసుకోవాలి అనుకోవట్లేదు.
అట్లాంటి అంటే అట్లాంటి ఏమన్నా బాధపడే సందర్భాలు ఉన్నాయా ఏమన్నా?
ఉన్న నిజానికి నేను trans ఉమెన్స్లోకి రాకముందు గే ఫీలింగ్స్ ఉంటాయి కదా, అప్పుడు ఒక అబ్బాయి కోసం ఏకంగా మూడు వందల అరవై ఐదు పేజీల పుస్తకాన్నే రాసి వదిలా.
హ్మ్. అమ్మా!
ఇంతవరకు తన చేతికి అది ఇవ్వలేదు, ఇంకా నా దగ్గరే దాచుకున్నా.
ఓకే. అమ్మ బాబోయ్! చూసావా తన లవ్ స్టోరీ ఎంత ఉందో? అంటే మనం బయటికి తీస్తే చాలానే ఉంది నైన్ దగ్గర. ఆమె లవ్ స్టోరీ అంటే గేగా ఉన్నప్పుడు ఉందంటే తను ట్రాన్స్‌గా మారితే లేదని చెప్పేసి. మరి ఇప్పుడు తనకు కనిపిస్తే ఆ బుక్ తనకిస్తావా?
ఖచ్చితంగా ఇప్పటికీ కూడా నేను తన కోసం పుస్తకాలు రాస్తూనే ఉంటా. నేను ఒక పోయిటర్ని కూడా.
ఆ! వావ్! తను ఒక వాయిస్‌తో ఆహ్, మనల్ని ఆకర్షించడమే కాదు, తన పోయిటరీ కూడా అంట. సో తన గురించి ఒక ఒక లైన్ చెప్తావా? ఏం రాసావో తన గురించి?
<chuckles> సో ఇప్పటికిప్పుడు చెప్పాలంటే నేను మళ్ళీ ఆలోచించాలి.
ఒక్క లైన్ చెప్పు. ఒక్క లైన్, ఒక్క లైన్.
ఓకే. నువ్వు లేని నా జీవితం చీకటిలో శూన్యం లాంటిది. రేపటి వెలుగు కోసం నీ ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉంటా.
కళ్ళు నీ కళ్ళు ఒక్కటే ఆ మబ్బుల వర్షం లాంటిదే మన జంటనే.
సూపర్ నైని, చాలా మంచి వర్డ్ చెప్పావు. అంటే మనకు చాలా మందికి ట్రాన్స్కి మనకు ఒక అబ్బాయితో లైఫ్ లీడ్ చేయాలి, మనకు ఒక మనసు అమ్మాయిలా మనసు ఉంటుంది మనకు ఉంటుంది.
ఎస్,
కానీ ఎదుటి వ్యక్తి వచ్చే అబ్బాయి కేవలం మన దగ్గర ఫిజికల్గా అండ్ మనీ పర్పస్లో మాత్రమే వస్తారు.
అవును,
లైఫ్ లాంగ్ ఉండే పర్సన్ చాలా తక్కువ. సో నీకు లైఫ్ లాంగ్ ఉండే వచ్చే పర్సన్ కోసం నువ్వు వెయిట్ చేస్తున్నావు అన్నమాట.
చేయడం, బట్ అది ఒక కలగానే మిగిలిపోతుందని నాకు తెలుసు. ఈ కాలంలో ఆడపిల్ల జీవితాలే సరిగ్గా ఉండట్లేదు, ఇంకా మనం ట్రాన్స్ ఉమెన్స్ మన జీవితాలు సరిగ్గా ఇంకెక్కడ ఉంటాయి?
ఓకే నైని, నీ వాయిస్తో మాత్రం ఎన్నో అద్భుతాలు కూడా చేయొచ్చు నాకు సోషల్ మీడియా కనుక నువ్వు గట్టిగా పట్టుకుంటే ఒకవేళ. సో అది ఆలోచనతో ముందడుగేస్తే చాలా బాగుంటుందని చెప్పి నా యొక్క సజెషన్. నువ్వేమనుకుంటా?
సో నాకు తెలిసి అయితే నేను మీరు చెప్పినందుకు నా ప్రయత్నం అంటూ నేను చేస్తాను, మిగతాది చెప్పలేను.
నైని, ఏదన్నా హీరోయిన్ సమంత వాయి మన వాయిస్తో ఏమైనా డైలాగ్ చెప్తావా?
సరే, నేను వర్షాకాలం లాంటి దాన్ని, కురిసేది రెండేళ్ళైనా పంట సంవత్సరం అంతా వస్తుంది.
ఓకే, ఇంకొకటి.
ఓకే కార్తిక్, ఫస్ట్ లవ్ అంత ఈజీగా పోదు, మర్చిపోవడం జరగదు, అది నాకు తెలుసు. ఈ త్రీ ఇయర్స్లో నువ్వు నన్ను మర్చిపోయావని అనుకున్నా, కానీ ఇప్పుడే అర్థమైంది నువ్వు నన్ను ఇంకా లవ్ చేస్తున్నావని.
సో సో నా కోసం ఒక డైలాగ్ చెప్తావా? ఆ మూవీలో నాగవల్లికి అండ్ సమంతకి కొంచెం నితిన్ దగ్గర డైలాగ్ ఉంది, ఆ డైలాగ్ చెప్తావా ఒకసారి?
ఆ నాగవల్లి ఇంతింత గుడ్లేసుకుని చూస్తుంది, కానీ దాని మాటలన్నీ మీకు అర్థమైపోతాయి, కానీ నా మనసులో ఉన్న మాట నీకు అర్థం కదా?
వావ్, సూపర్, సేమ్ యాస్టిస్ దించేసావు నిజంగా చెప్పేసావు కదా. సో ఒక్కసారి పాట పాడతావా?
ఖచ్చితంగానా?
పాడొకసారి.
యమునా తటిలో నల్లనయ్యకై ఎదురు చూసినే రాధ, ప్రేమ పొంగుల పసిడి వన్నెలే వాడిపోయెను కాదా, రేయి గడిచెను.
ఒక్కొక్కటి వెలికి తీస్తుంటే బాగా వస్తున్నాయి బయటికి. డైలాగ్స్ బాగా చెప్పావు అండ్ తర్వాత నీకు మోడలింగ్ వైపు ఉంది అండ్ ఇదొకటి నిజంగా సింగింగ్లో కూడా చాలా బాగుంది. రైటర్గా ఏమన్నా ఉందా? ఏమన్నా కా మర్చిపోయాను, పోయిటరీస్ కూడా రాస్తా అన్నావు, సారీ సార్.
నేను పోయిటరీస్ కూడా రాస్తాను, కావాలనుకుంటే డైరీస్ కిందే ఉంటాయి.
అయ్యో పర్వాలేదు పర్వాలేదు, నమ్మం నీ మాట. నేను కవిత్వాలు చాలా బాగా, ఇంత మంచి టాలెంట్ పర్సన్ ఈరోజు మీకు పరిచయం చేశాను. సో మన ఛానల్ చూసే వారికైనా తన ద్వారా ఏదైనా అవకాశాలు రావాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.
So ఫైనల్గా నాదొక చిన్నది ఏం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, ఎవరైనా నన్ను ఇష్టపడినా నేను వాళ్ళని ఇష్టపడినా ఇది వాళ్ళకే సొంతం.
Thank you sir.
నా మదిలో మెదిలే మనోహరమైన భావాన్ని నీతో చెప్పలేని క్షణం నా మనసు జీవిత ఖైదీగా మారుతుంది.
వావ్, ఎంత బాగా చెప్పావు నిజంగా, సూపర్
సో సినీ ఫీల్డ్లో ఎలాంటి అవకాశాలు వచ్చినా వదులుకోకుండా చేయాలి అనుకుంటున్నా. అట్లీస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ కానీ, డబ్బింగ్ ఆర్టిస్ట్ కానీ, సింగింగ్గా కానీ ఏ ఆపర్చునిటీ వచ్చినా నేను వదులుకోకుండా ఖచ్చితంగా చేస్తాను.
సూపర్. అంటే మోడలింగ్ వైపు చేస్తూ ఇలాంటి అవకాశం కూడా కుదిరి
రెండిటిలో ఏ ఒక్క అవకాశం వచ్చినా వదులుకోవాలి అనుకోవట్లేదు.
సూపర్. చాలా అంటే చాలా బాగా అంటే రిసీవింగ్ అనేది చాలా బాగుంది నీది. అంటే నేను ఏదైనా చేయగలుగుతాను అనే ఒక టాలెంట్ నీలో ఉంది, తప్పకుండా చేయగలుగుతావు కూడా ఆ టాలెంట్ కనుక మనలో ఉంటే. అండ్ నైని ఇంకొక మాట, అంటే ఇప్పుడు ఇవన్నీ అంటే ఇవన్నీ చూసావు, స్ట్రగుల్స్ అన్నీ చూసావు కదా, సో ట్రాన్స్జెండర్స్కి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
ఈ కాలంలో trans ఉమెన్ అంటేనే ఒక చిన్న చూపు చూస్తూ ఉన్నారు. ఈ జనాలు మారరు, మనల్ని మార్చాలి అనుకోరు. ఒకవేళ మారాలి అని మనం అనుకుంటే మనల్ని తప్పుపడతారే తప్ప మనల్ని మంచి దారిలోకి తీసుకెళ్లాలని ఎవరు అనుకోరు. నేను చెప్పేదల్లా ఒకటే, మన జీవితం మన చేతుల్లోనే ఉంది. మారాలి అనుకున్నా, మార్చుకోవాలి అనుకున్నా మనతోనే మనతోనే అవుతుంది.
సూపర్, చాలా బాగా చెప్పావు. తప్పకుండా నువ్వు అనుకున్నట్టుగా నీ మోడలింగ్ వైపు అండ్ అదేవిధంగా నీ యొక్క మూవీ ఇండస్ట్రీ ఇండస్ట్రీ వైపుగా నీ యొక్క లైఫ్ స్టైల్ స్టార్ట్ కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నీ వాయిస్తో మంచి అవకాశాలు కూడా నీకు రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
Thank you.
And thank you so much Naini, నీ యొక్క విలువైన సమయాన్ని కేటాయించి ఈరోజు మన కోసం నీ యొక్క వ్లాగ్ ఇచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. నీతో మాట్లాడుతున్నసేపు ఒక ఒక గుడ్ ఫీలింగ్ అనిపించింది. అంటే నీ వాయిస్ కానీ అది అంటే అంత వినసొంపుగా ఉంది నీ వాయిస్ కూడా. సో నీ వాయిస్తో కూడా మంచి అవకాశాలు రావాలని కోరుకుంటున్నాను. సోషల్ మీడియాలో మాత్రం తప్పకుండా నీ వాయిస్తో ఓన్ వాయిస్ చేయడం మాత్రం మర్చిపోకు, ఓకేనా?
ఖచ్చితంగా.
And thank you so much, thank you, thanks a lot. And మన itsme Sneha channel కనుక ఫస్ట్ టైం కనుక చూసేవారంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తర్వాత గంట బెల్ నొక్కడం మర్చిపోకండి. Thank you so much,
Like and share and subscribe.
thank you.